నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కర్ణాటకలో దారుణం చోటు చేసుకుంది. తన తమ్ముడికి వచ్చిన వ్యాధి బయటికి తెలిస్తే పరువు పోతుందని భావించిన ఒక అక్క తన తమ్ముడినే కడతీర్చిన దారుణ ఘటన కర్ణాటకలోని చిత్రదుర్గం జిల్లా హొలెక్కర పరిధిలోని దుమ్మి గ్రామంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు దుమ్మి గ్రామానికి చెందిన నాగరాజప్పకు మల్లికార్జున, నిషా సంతానం. నిషాకు శామనూరుకు చెందిన మంజునాథ్తో వివాహం జరిపించారు. మల్లికార్జున బెంగళూరులోని ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. సొంతూరుకు వస్తూ ఉండగా అతను ప్రయాణిస్తూ ఉన్న కారు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో గాయపడిన మల్లికార్జునను దావగరిలోని ఒక ఆసుపత్రిలో చేర్పించగా అతనికి రక్త పరీక్షలు నిర్వహించిన వైద్యులు అతనికి నయం కాని వ్యాధి సోకినట్లు గుర్తించారు. ఇదే విషయాన్ని అక్క అయిన నిషాకు తెలిపారు. బాధితుడికి మెరుగైన చికిత్స కోసం కుటుంబ సభ్యులు వాహనంలో బయలుదేరారు. మల్లికార్జున తనకు నయం కాని వ్యాధి సోకిందని, అప్పులు చేశానని, జీవించడానికి ఆసక్తి లేదని అక్క వద్ద బావురమన్నాడు. వ్యాధి విషయం రట్టు కాకూడదని భావించిన ఆమె తన భర్త మంజునాథ్ సహాయంతో మార్గం మధ్యలో మల్లికార్జునను వాహనంలోనే అతని గొంతుకు టవల్ బిగించి హతమార్చారు. ఈ విషయాన్ని దాచిపెట్టిన భార్యాభర్తలు మల్లికార్జున మృతదేహాన్ని నేరుగా దుమ్మి గ్రామానికి తీసుకుని వచ్చారు. మార్గం మధ్యలో తమ్ముడు మృతి చెందినట్లు ఇంట్లో వారిని నమ్మించారు. అంత్యక్రియలు చేస్తూ ఉన్నప్పుడు మల్లికార్జున గొంతుపైన గాయాలు ఉన్నట్లు గుర్తించిన తండ్రి నాగరాజప్ప కూతురుని, అల్లుడిని పోలీసులు నిలదీయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. నిషా, మంజునాథులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ యొక్క వ్యాధి తెలిస్తే పరువు పోతుందని చెప్పి అక్కా బావలు మనం చూసుకుంటే వాళ్ళ యొక్క తమ్ముడిని అయితే చంపివేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.